జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధిస్తోందని తాండూరు పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షులు నయం అప్పు ధీమా వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పలు కాలనీల్లో ఆయన ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. తాండూరు పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షులు నయం అప్పుతో మా ప్రతినిధి Asif face to face.
జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచారం ఊపందుకుంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి మాగంటి సునీత ప్రచారంలో జోరుగా ముందుకు సాగుతున్నారు. అయితే మాగంటి సునీతకు మద్దతుగా చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు. ఇక్కడ తాండూరు ప్రాంతానికి సంబంధించిన సీనియర్ నాయకులు నయీం అఫు గారు ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ప్రచారం ఎలా జరుగుతుంది అఫుపై? ఇక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఉప ఎన్నిక జరుగుతుంది. ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ప్రచారం ఎలా సాగుతుంది?
చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే జనాల దగ్గర మేము కనీసం ఒక వారం నుంచి తిరుగుతున్నాము. తిరిగితే వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, మనకు తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ రావాలి, ఎందుకంటే ఇక్కడ సునీత గారు తప్పకుండా గెలవాలి అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు మూడుసారి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రతి గ్రామ వార్డులో తిరిగి తిరిగి ప్రజల సమస్యలు ఏమున్నది అని అడిగిన వ్యక్తి ఈరోజు మా మధ్యలో లేడు. అందుకోసం మేము మా రుణాలు తీయాలి అంటే సునీత మేడం గారికి తప్పకుండా మేము ఓటేసి గెలిపిస్తామని అంటున్నారు. ఎందుకంటే ఈరోజు చూస్తున్నారు, రెండు సంవత్సరం అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి. అధికారంలో వచ్చినప్పటి నుంచి వాళ్ళు ఎలాంటి డెవలప్మెంట్ చేయలేరు. వాళ్ళు చెప్పిన ఆరు గ్యారంటీలో వాళ్ళు ఒకటే గ్యారంటీ, ఒక బస్సు ఫ్రీ ఒకటే చేసినారు. అందువలన ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు వాళ్ళకు ఇస్తామని చెప్పినారు, కానీ అది కూడా ఇవ్వలేకపోయినారు. అదేవిధంగా ప్రతి స్టూడెంట్స్కి కూడా ఒక స్కూటీ బండి ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేకపోతున్నారు. గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు సబ్సిడీ ఇస్తామని అన్నారు, అది కూడా ఇవ్వలేరు. బిజినెస్ మ్యాన్ల దగ్గర కూడా మేము వెళ్ళినాము, మీకు తప్పకుండా మీరు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండి అంటే, అన్నా మా కేసీఆర్ గారు ఉన్నప్పుడు మా బిజినెస్ చాలా మంచిగా ఉండే, కానీ ఈరోజు ఈ పరిస్థితి ఉంది. పొద్దుగాల లేచి మేము కిరాణా షాప్లో కూర్చుంటున్నాము, మంచి గిరాకులు ఉంటుండే. ఈరోజు చూస్తే ఒక పదివేల గిరాకు నడిచేది ఈరోజు మూడు వేల రూపాయలు గిరాకు నడుస్తుంది. చాలా ఇబ్బందిలా ఉన్నాము. ఎందుకంటే మా పరిస్థితులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చాలా బాధలో ఉన్నాము. తప్పకుండా సునీత మేడం గారికి మంచి మెజార్టీతో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మళ్ళీ రావాలి అని ప్రజలు అంటున్నారన్న.
ప్రధానంగా మీరు ప్రచారం చేస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది. హామీల ప్రకారం ప్రజల్లో వెళ్తుందని కాంగ్రెస్ పార్టీ చెప్తున్నారు. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది వాళ్ళు చెప్తున్నారు. మీరేమో గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధికి సంబంధించి మీరు వెళ్తున్నారు, కానీ కాంగ్రెస్ ఏమో ఖచ్చితంగా మేము గెలుస్తామంటారు. సాధ్యమంటారా?
వాళ్ళు ఏమనుకొని ప్రజల దగ్గర వెళ్తారు? మనము చెప్పిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు వాళ్ళు నెరవేర్చారా? వాళ్ళు వెళ్ళినారు, వెళ్ళి అడిగితే కూడా పబ్లిక్ అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు వస్తే తప్పకుండా వాళ్ళకు జాబ్ ఇస్తాము, ఎందుకంటే వాళ్ళు మోసం చేసినారు, తెలంగాణ ప్రజలకు మోసం చేసినారు. మాకు హైదరాబాద్లో కూడా మేము కేసీఆర్ గారికే గెలిపించినాము. ఈరోజు ఇప్పుడు కూడా వాళ్ళు వచ్చి మాకు అడిగితే వాళ్ళు మనకు ఎంత బాకీ ఉన్నారు, ప్రతి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు, హ్యాండిక్యాప్ వాళ్ళకు ఆరు వేల రూపాయలు ఇస్తామన్నారు, ప్రతి ఆడబిడ్డలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు. ఏవి ఇవ్వలేరు. మళ్ళీ ఆయన వస్తే ఇప్పుడే హైదరాబాద్ని నాశనం చేసి పడేసిండు, మళ్ళీ ఏడా హైదరాబాద్ తీసుకొని వస్తాడని జనాలు భయపడుతున్నారు. అందుకోసం వాళ్ళకు ఓటు అడిగే హక్కు లేదు. ఎందుకంటే వాళ్ళు ఏం చేసినారని ఏ ముఖం చేసుకున్నారు. అదే కేసీఆర్ గారు ఎంత మంచి డెవలప్మెంట్ చేశారు, కేటీఆర్ గారు ఎంత మంచి డెవలప్మెంట్ చేశారు, మాగంటి గోపీనాథ్ గారు కూడా మూడు పరాయాల్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ప్రతి వాడలో ఏ ప్రాబ్లం ఉన్నది, సీసీ రోడ్లు ఉండని, డ్రైన్ ఉండని అన్ని విధాలుగా ఆయన డెవలప్మెంట్ చేశారు. ఆయనకు హక్కు ఉంది, వాళ్ళ సతీమణికి కూడా సునీత మేడం గారికి కూడా హక్కు ఉంది. ప్రజలు అదే అంటున్నారు, తప్పకుండా మేము సునీత మేడం గారికి మంచి మెజార్టీతో గెలిపిస్తామని అంటున్నారు.
ప్రజల మీరు ప్రచారంకి వెళ్తున్నప్పుడు ప్రజల రెస్పాన్స్ బీఆర్ఎస్ పార్టీకి ఎట్లా ఉంది? ఎందుకంటే ఇప్పుడు అధికారం లేదు, ప్రతిపక్ష పార్టీలు ఉన్నారు. ఖచ్చితంగా అంటే ఇప్పుడు మేము గెలిపించిన ప్రయోజనం ఏంది అని కూడా ప్రజలు ఒకవైపు ఆలోచన చేస్తారు. మరి మీకు రెస్పాన్స్ ఎలా ఉందంటారు?
మంచి రెస్పాన్స్ ఉన్నది. ఎందుకంటే వాళ్ళు రెండు సంవత్సరాలు చిన్న పిల్లగానికి అడిగితే కూడా వాళ్ళు ఏం చేసినారు, వాళ్ళు చెప్పిన హామీలు నెరవేరలేరు. అందుకోసం వాళ్ళు ఏ డెవలప్మెంట్ చేయలేరు. ఏ ముఖం పట్టుకొని వచ్చి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ చేస్తామని ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా పరేషాన్ ఉన్నారు. ఏం డెవలప్మెంట్ జరగకొచ్చిందని వాళ్ళ ఎమ్మెల్యేలే కొట్లాడుకుంటున్నారు, మాకు ఫండ్స్ లేవు అని. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అంటే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారికి మరియు కేటీఆర్ గారికి మన తెల మన హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ప్రజలు గిఫ్ట్ అట్లా మంచి మెజార్టీతో సునీత మేడం గారికి ఇస్తారు.
ప్రధానంగా ఈ అంటే కొన్ని ఏదైతే స్లమ్ ఏరియాలోనే చాలా పేదలు నివసిస్తున్న ప్రాంతాలు ఉన్నాయి, ఆ ప్రాంతాలలో బీఆర్ఎస్ పార్టీ స్పంద బీఆర్ఎస్ పార్టీకి వాళ్ళు ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు? బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నారు. మీరు చూస్తున్నారు సోషల్ మీడియాలో కానీ ఏడైనా మీరు కూడా ఛానల్ వాళ్ళు వెళ్తున్నారు, ప్రజలకు అడిగితే ఏమంటున్నారు, మాకు వద్దు నాయన కాంగ్రెస్ పాలన అని అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ గారి పాలన రావాలి అని ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు చెప్పింది నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చారా? చెప్పుకుంటా పోతే చాలా స్కీమ్స్ ఉన్నాయి. ప్రజలు అదే పరేషాన్ ఉన్నారు. మా పరిస్థితులు ఏం తెచ్చుకున్నాం మేము, ఇంతకుముందు చెప్పినారు తెలంగాణ వస్తే కరెంటు లేకుంటుంది, తెలంగాణ వస్తే చీకటి తెలంగాణ అవుతుందని. ఇప్పుడు కాంగ్రెస్ వస్తే ఆ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వరకు అంటున్నారు మా ఇంట్లో కరెంట్ పోకుండే, ఇన్వర్టర్ ఏముంది మాకు తెలియకుండే. ఇప్పుడు పరిస్థితి చూస్తే మాకు కరెంటు గంటలు గంటలు కరెంట్ లేకుంటున్నది. మళ్ళీ ఇన్వర్టర్లు వేల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టుకొని మనం ఇన్వర్టర్లు తీసుకునే పరిస్థితులు ఉంది. రెండు వందల యూనిట్లు కరెంట్ అన్నారు, కొంతమందికి రెండు వందల యూనిట్లు ఇచ్చారు, అది కూడా వాళ్ళకు రెండు వందల నుంచి ఒక రెండు మూడు యూనిట్లు కూడా పెరిగితే వాళ్ళు మళ్ళీ మొత్తం డబ్బులు కట్టే పరిస్థితిలో ఉన్నారు. అందుకోసం ఈ కాంగ్రెస్ పాలన వద్దు, మళ్ళీ కేసీఆర్ పాలన రావాలి అని జనాలు అంటున్నారు.
సునీత మేడం పోటీ ప్రచారం చేస్తున్న ప్రచారంకి ఎట్లా ఉంది రెస్పాన్స్? మీరు మీరు ప్రచారం చేస్తున్న ప్రాంతాల్లో
చాలా బాగా రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే జనాల దగ్గర వెళ్తున్నారు. మీరు మేము కణవా వేసుకోకుండా పోతే మాకు అడుగుతున్నారు ఏ పార్టీ బాబు అంటున్నారు. అంటే మేము టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ ఉంటే మీరు అడగండి, మేము తప్పకుండా మీకు బీఆర్ఎస్ పార్టీకి వేస్తాం. కాంగ్రెస్ వస్తే వాళ్ళు వస్తే మాకు ఇచ్చే డబ్బులు ఫస్ట్ ఇచ్చి మళ్ళీ ఓటు అడగండి అని అడుగు చెప్తామంటున్నారు.
అదే ఆ జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అభ్యర్థిగా మాగంటి సునీత గారు పోటీ చేస్తున్నారు. అయితే మాగంటి సునీత గారు బ్రహ్మాండమైన మెజార్టీతో విజయం సాధిస్తారని బీఆర్ఎస్ పార్టీ నాయకుడు నయీం ఆసిఫ్ చెప్తున్నారు. కెమెరామెన్ మురళితో ఆసిఫ్, jet news, హైదరాబాద్.